ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో రెడ్డప్పలనాయుడు మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గ ప్రజలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, జన సైనికులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, మెగా ఫ్యామిలీ అభిమానులకు అందరికీ ఈ నెల పదకొండవ తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటలకు ఏలూరు జనసేన పార్టీ కార్యాలయం పక్కనున్నటువంటి స్థలంలో జనసేన శ్రేణుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేయడానికి సమయం లేనటువంటి సోదరులు సోదరీమణులు అందరూ ఎన్నికలు దగ్గర పడుతుండటం వలన మీరందరూ కూడా మీ విలువైన సమయాన్ని కొంత వెచ్చించి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పోరాటంలో ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా సహకరించి రావాల్సిందిగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుండి ఆహ్వానం పలుకుతున్నామని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి రెడ్డప్పలనాయుడు తెలిపారు.
ఏలూరు నియోజకవర్గ ప్రజలకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జన సైనికులకు, జనసేన పార్టీ అభిమానులకు, వీర మహిళలకు, మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ కూడా రేపు ఆదివారం పదకొండవ తారీఖు సాయంత్రం మూడున్నర గంటలకి ఏలూరు జనసేన పార్టీ కార్యాలయం పక్కన ఉన్నటువంటి గ్రౌండ్లో ఆత్మీయ జనసేన ఆత్మీయ సమ్మేళన సమావేశం జరుగుతూ ఉన్నది. దీనికి అందరూ కూడా ఆసనాలు కావాల్సిందిగా, ఇప్పటి వరకు పార్టీకి పనిచేయడానికి సమయం లేనటువంటి సోదరులు, యువతి యువకులు, ఎలక్షన్ దగ్గర పడుతూ ఉంది కనుక మీ అందరూ కూడా కొంత సమయాన్ని వెచ్చించి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి వారి అడుగులో అడుగేసి మరి ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా సహకరించి రావాల్సిందిగా మీ అందరికి కూడా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ఆహ్వానం పలుకుతా ఉన్నాను. రేపు ఆదివారం పదకొండవ తారీఖు సాయంత్రం మూడున్నర గంటలకి పవర్పేటలో ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యాలయం పక్కన ఉన్నటువంటి గ్రౌండ్లో యొక్క మీటింగ్ జరుగుతూ ఉంది. దీనికి తప్పనిసరిగా అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని రాబోయే రోజుల్లో జనసేన పార్టీ జెండా ఎగరేయటం కోసం కావలసినటువంటి ఆలోచన ప్రణాళికలు రచించడం కోసం వ్యూహాత్మకంగా ఈరోజు ఉన్నటువంటి అరాజక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే దిశగా మనం అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఏలూరు నియోజకవర్గం ఉన్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, మరి యువతి యువకులు అందరూ కూడా, పెద్దవారు, మేధావి వర్గాలు అందరూ కూడా హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ రెడ్డప్పలనాయుడు, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి.
G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.